ఆదికేశవ ఏం చేయలేక భానుమతితో పాటు వాళ్ళ మైత్రి వాళ్ళందరినీ కూడా ఇంట్లోనికి రమ్మంటాడు. ఇక ఇంట్లోనికి అందరూ వచ్చి అక్కడ కూర్చుంటారు. ఇక అక్కడ ఉన్న భైరవ అయితే కాళ్ళు మీద కాళ్ళు వేసుకుని కూర్చుంటాడు. ఇక ఆదికేశవ అయితే బావగారు మీకు ఎలాంటి మర్యాదలు తక్కువ చేయకుండా మీకు మర్యాదతోనే చూస్తామని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న భైరవ అయితే ఇలా అంటూ ఉంటాడు, బావగారు మమ్మల్ని ఏమాత్రం తగ్గనివ్వరు నాకు తెలుసు అని చెప్పి భైరవ అంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రమ్యను చూసి ఆదికేశవ అయితే రమ్య వీళ్ళందరికీ వెళ్ళి కాఫీ తీసుకునిరా అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న భైరవ అయితే మీరందరూ కాఫీలు తాగండి నాకు మాత్రం అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న కీర్తన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కీర్తన భైరవతో ఇలా సీక్రెట్గా మాట్లాడుతూ ఉంటుంది. ఏమండి మీకేం చెప్పానండి, మీరు నాకు ఇంటి దగ్గర మాట ఇచ్చారు కదా, మళ్ళీ ఇప్పుడేంటి ఇలాగా, ఇప్పుడు మీరు ఏమీ చేయకండి, దయచేసి ఇప్పుడు మీరు మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఎలాంటివి కూడా మీరు ఇప్పుడు సృష్టించకండి, కావాలంటే ఇంటికి వెళ్ళాక మీకు మీరు నచ్చినట్లుగా ఉండండి అని చెప్పి కీర్తన బ్రతిమలాడుతూ ఉంటుంది. అయినా సరే భైరవ అయితే లేదు నేను ఇప్పుడు తాగుతానని చెప్పి అంటాడు. అది చూసి అక్కడ ఉన్న కేశవ అయితే ఏమైందమ్మా అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న మైత్రి భానుమతి అయితే నవ్వుతూ ఇప్పుడు నా తమ్ముడు సృష్టించబోయే అల్లకొల్లోలం మీకు తెలియదని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక ఆదికేశవ అడిగేసరికి కీర్తన అయితే ఏం లేదన్నయ్య అని చెప్పి తలదించుకుంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న భైరవ అయితే తన మనసులోని మాటను బయట చెప్పేస్తాడు. అది విని ఆదికేశవ అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతాడు.